తప్పుడు ఆరోపణలకి బీఆర్ఎస్ సోషల్ మీడియా గట్టిగా సమాధానం. జనగామ జిల్లా స్టేషన్ ఘనాపూర్ డివిజన్ కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నియోజకవర్గ BRS social media incharge Gurrapu Praveen మాట్లాడుతూ, తప్పుడు జీవోలని మాట్లాడే కాంగ్రెస్ సోషల్ మీడియా వారు ఒకసారి జీవోలను పరిశీలించి మాట్లాడితే బాగుండేది. కానీ పదవులకు ఆశపడి, ఇందిరమ్మ ఇళ్లకు ఆశపడి, రాజీవ్ యువ వికాస్ లోన్లకు ఆశపడి తప్పుడు ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదు. మొన్నటి రోజు కడియం శ్రీహరి నియోజకవర్గ స్థాయి మీటింగ్ పెట్టి కాంగ్రెస్ పార్టీ గట్టిగా ఉంది, మమ్మల్ని చూస్తే ప్రతిపక్షాలకి ఉచ్చబడుతుంది అని ఆరోపణలు చేశాడు. కానీ వాస్తవానికి బీఆర్ఎస్ సోషల్ మీడియాని చూస్తేనే కడియం శ్రీహరి భయపడుతున్నాడు. ఎందుకంటే మేము మాట్లాడేటివన్నీ ఆధారాలతో సహా నిరూపిస్తున్నాం. అందుకే ఆయనకు భయం. బీఆర్ఎస్ కార్యకర్తలు, శ్రేణులు ఓటు వేస్తేనే ఈరోజు కడియం శ్రీహరి ఎమ్మెల్యే అయ్యాడు. కడియం శ్రీహరి ఎమ్మెల్యే పదవి మా యొక్క కష్టార్జితం. కావున ఆయనను రాజీనామా చేయమనడం మా నైతిక హక్కు. నిజంగా కడియం శ్రీహరి నీతిమంతుడు, నిజాయితీపరుడు అయితే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచి నిరూపించుకోవాలి అని హెచ్చరించారు. ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన సింగపురం ఇందిరాని కూడా మొన్నటి నియోజకవర్గ స్థాయి మీటింగుకి పిలవకపోవడం బాధాకరం. దీనంతటికీ రాబోయే స్థానిక ఎన్నికలలో కడియం శ్రీహరి మూల్యం చెల్లించుకోక తప్పదని బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ముఖంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ యూత్ అధ్యక్షులు మరపల్లి ప్రసాద్, నియోజకవర్గ యూత్ ప్రధాన కార్యదర్శి అనంతపురం కమలేష్, యూత్ నాయకులు దాసరి రాజ్ కుమార్, యూత్ నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశంలో స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు నిద్రలో కూడా సోషల్ మీడియా మర్చిపోలేనట్టున్నాడు. అందుకే తెల్లారులైతే social media, social media, BRS social media, BRS social media అంటున్నారు. మొన్నటి సమావేశంలో కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియా తప్పుడు ప్రచారాలు చేస్తుంది, కోట్లు కోట్లు ఖర్చు పెడుతుందని చెప్పేసి కొన్ని చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. బీఆర్ఎస్ వారియర్స్ ఇవ్వరు కూడా పైసల కోసం, పథకాల కోసం పనిచేసేవారు కాదు. బీఆర్ఎస్ సోషల్ మీడియా ఎప్పుడైనా నిజాలు మాట్లాడుతుంది, వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే మాత్రమే అది ప్రజల ముందు తీసుకొని వెళ్తుంది తప్ప ఏదో ఎవరి మీద కక్షపూరితంగా పగబట్టుకొని పనిచేసే బీఆర్ఎస్ సోషల్ మీడియా కాదు. కావాలనుకుంటే మేము అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తే నువ్వో సోషల్ మీడియా వారియర్స్ని తయారు చేయగాని మాట్లాడితే పోలీసులకు ఫోన్ చేసి బెదిరించడాలు, ఆ గ్రూపులు లాక్ చేయించడాలు, ఒక చిన్న నియోజకవర్గ వాట్సాప్ గ్రూపులకు కూడా మీరు భయపడుతున్నారంటే మీరు ఇన్ని సంవత్సరాలు మంత్రిగా ఎలా చేశారని కూడా ప్రజలు కూడా అనుమానపడే పరిస్థితి ఉన్నది. దయచేసి మీరు అభివృద్ధి చేయండి, మీ అభివృద్ధిని ఎవరూ ఆపరు. మీరు అనేక విష ప్రచారాలు చేసి మేము తెచ్చిన 100 పడకల ఆసుపత్రి మీరు తెచ్చినట్టు, మేము తెచ్చిన 104 కోట్ల ఎత్తిపోతల పథకాన్ని మీరు తెచ్చినట్టు మాట్లాడితే డాక్టర్ రాజయ్య గారు తిట్టాలు, పలా రాజశేఖర్ గారు తిట్టినప్పుడు ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ సోషల్ మీడియా వారు ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తాము. దాన్ని ఖచ్చితంగా మేము కౌంటర్ అటాక్ చేస్తాం. దానికి మీకు దగ్గర సమాధానం ఉంటే మీరు కూడా దాన్ని ప్రశ్నించండి, దానికి మేము కూడా సమాధానం చెప్తాం. అంతేగాని మా దగ్గర పోలీస్ వ్యవస్థ మా దగ్గర ఉంది, ప్రభుత్వం మాది కదా అని చెప్పేసి మీరు బెదిరించుకుంటా ఉచ్చబోసుకోవాలంటే ఇక్కడ ఉచ్చబోసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. మీ చిల్లర మళ్ళా బెదిరింపుకి ఎవ్వరు ఇక్కడ భయపడేవారు ఎవ్వరు లేరు. ఇప్పటికైనా కూడా అభివృద్ధి మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి, మేము కూడా మీకు సహకరిస్తాం. ఈ అంతేగాని చెప్పేసి మాకు ప్రభుత్వం ఉంది నోరుంది అంటే మళ్ళీ మాట్లాడితే ఏమంటున్నారు, నన్ను ఏం చేసినా విమర్శలు చేస్తారంటే చేస్తాం. మేము ఓటేసిన వల్ల మీకోసం ఇల్లు తిరిగి మేము ఓట అర్జించడం వల్ల మాకు మిమ్మల్ని అడిగే హక్కు ఖచ్చితంగా మాకే ఉంటుంది. మేము ఖచ్చితంగా విమర్శ చేస్తాం. మేము మిమ్మల్ని విమర్శలు చేయొద్దంటే మీరు వెంటనే మా పార్టీకి మీరు రాజీనామా చేసి వెళ్ళి కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలవండి. మిమ్మల్ని విమర్శలు చేయము, మేమే మిమ్మల్ని అభినందనిస్తాం. మా బీఆర్ఎస్ యూత్ అంతా వచ్చి మీ ఇంటికి వచ్చి మీ అందరం మీకు అభినందన తెలియజేస్తాం. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇప్పటికైనా కూడా మా పార్టీకి రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో పోటీకి రండి. ఇక్కడ నుంచి మా డాక్టర్ రాజయ్య గారు సిద్ధంగా ఉన్నారు. మిమ్మల్ని ఓడించడానికి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం సిద్ధంగా ఉంది. అప్పుడు తాడో పేరు తెలుసుకుందాం, మీరు గెలవండి, అప్పుడు మేము కూడా మిమ్మల్ని విమర్శించడం మానేస్తాము. దయచేసి సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అనను, కేవలం కడియం వర్గం వారు మాత్రమే పథకాల కోసం పనిచేయడం తప్ప ఏ ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు కూడా సోషల్ మీడియాలో అసలే ఆయన కోసం పనిచేయరు. ఎందుకంటే మరి సోషల్ మీడియాలో ఆయన అంటున్నాడు, నా కుటుంబం కోసం పనిచేస్తున్న వారు అంటున్నాడు. నా కుటుంబం కోసం పనిచేసే వాళ్ళు ఏంది, అయితే పార్టీ కోసం పనిచేసే వాళ్ళు ఉండాలి. ఈ కుటుంబం కోసం పనిచేసిన అక్కడే అర్థమైపోతుంది నువ్వు ఎవరిని తయారు చేస్తున్నావో. నెలకు ఒక మీటింగ్ పెట్టి వాళ్ళని రెచ్చగొట్టి మీరు ఖచ్చితంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాలి, బీఆర్ఎస్ వాళ్ళని ఆ మాట అనాలి ఈ మాట అనాలి, అలా కాకుండా వాళ్ళకి కొంచెం విజ్ఞత నేర్పించండి, ప్రశ్నించండి, చర్చోపచర్చలు చేసుకుందాము ప్రతిపక్షంగా ప్రభుత్వంగా. ఆ విధంగా మాట్లాడితే ఖచ్చితంగా మేము కూడా మీకు సహకరిస్తాము. ఇక మీరు ఇలా బెదిరించాలి ఏం చేయాలంటే ఇక్కడ మీకు ఖచ్చితంగా ఎవరు భయపడే వాళ్ళు లేరు. ఖచ్చితంగా రాబో కాలం ఇంకా ధైర్యంగా మిమ్మల్ని ప్రశ్నిస్తాము, ఇంకా గట్టిగా బలపరుస్తాము. ఖచ్చితంగా రాబోయే రోజులు మావే. ప్రతి ఒక్కరి పేర్లు మేము నిజంగానే రెడ్ బుక్లో రాసుకుంటున్నాము. ఖచ్చితంగా మీ అందరికీ గుణపాఠం చెప్పే రోజు దగ్గరలో ఉంది. డాక్టర్ రాజయ్య గారు కూడా ప్రతిదానికి సిద్ధంగా ఉన్నారు. ఉప ఎన్నికలకు మేము అందరూ రెడీగా ఉన్నాము. దమ్ముంటే రాజీనామా చేసి రండి, మీరు మేము తెలుసుకుందాం.